దినము యబ్బేజు ఏ విధంగానైతే ప్రార్థించినాడో, తన హృదయాన్ని ఏ విధంగా దేవుని సన్నిధిలో కుమ్మరించి యెహోవాను ఆశ్రయించి ఏ విధమైనటువంటి ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థనను అవలంబించుకో. ఆ ప్రార్థనను అవలంబించినప్పుడు ఏ విధంగానైతే యబ్బేజు ప్రార్థించగానే దేవుడు అతడు చేసిన మనవిని అతనికి దయచేసి ఉన్నాడని ఏ విధమైనటువంటి వాగ్దానం పొందుకున్నాడో, తన సహోదరుల కంటే అతడు ఘనత పొందినాడు. యబ్బేజు తన సహోదరుల కంటే, బంధుమిత్రుల కంటే, ఇరుగు పొరుగు వారి కంటే ఘనత పొందినాడు. ఎప్పుడు అనంటే యెహోవాను ఆశ్రయించినప్పుడు, తన దుఃఖంలో నలిగినప్పుడు, కృంగిపోయినప్పుడు, ఎవరికి చెప్పుకోలేని వేదనలు పొందుకున్నప్పుడు, ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలం కానప్పుడు, అనేకులు అపహసిస్తున్నప్పుడు, అనేకులు హింసిస్తున్నప్పుడు యెహోవాను ఆశ్రయించినాడు యబ్బేజు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టి.